రేపి అన్నదాత సుఖీభవ రైతులందరికీ అకౌంట్ లో డబ్బులు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం నేను ఒకటే మాట చెప్పాను మేము పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాం కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తుంది రెండు కలిపి ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్ లో వేసే బాయ్ నాదని చెప్పాం ఇంత మునుపు గవర్నమెంట్ పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని ఏడు వేల ఐదు వందలు ఇచ్చారు ఏడు వేల ఐదు వందల నుంచి ఒకేసారి పద్నాలుగు వేలకు వించిన ఘనత ఈ ప్రభుత్వానికి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఏది రైతు ప్రభుత్వం ఏది రైతు వ్యతిరేక ప్రభుత్వం మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది అదే మరి మా ఆడబిడ్డలందరికీ శుభవార్త ఈ నెల పదహైదు నుంచి నేను చెప్పిన మాట ఫ్రీ బస్ శ్రీ శక్తి ఈ సౌకర్యం కూడా మీ అందరికీ ఏర్పాటు చేస్తా